గురుభ్యో నమ శుభోదయం లింగరూపంగా ఉండే శంకరుడు పంచభూతాలకీ ప్రతీకగా ఐదుచోట్ల లింగాకారములో ఉన్నాడు పృథ్విలింగం ఆకాశలింగం జలలింగం తేజోలింగం వాయులింగములను పంచభూతలింగాలు అంటారు ఒకటి పృథ్విలింగం ఇది మట్టిలింగం కంచులో ఉంది ఏకాంబరేశ్వర స్వామి అంటారు పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడినది ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షీదేవి అష్టాదశ పీఠాలలో ఇది ఒకటి రెండు ఆకాశలింగం ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉన్నది ఆకాశలింగ దర్శనం రహస్యమైనది ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది ఈ లింగ దర్శనముండదు అందువల్లనే చిదంబర రహస్యం అనే పేరు వచ్చినది ఈ క్షేత్రంలో నటరాజస్వామి సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు మూడు జలలింగం ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండటం వలన దీనిని జలలింగం అంటారు ఇది తమిళనాడులోని తిరుచునాపల్లికి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి పాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబుక వృక్షం క్రింద తపస్సు చేసినందుకే ఇక్కడి శివునికి జంబుకేశ్వరుడని పేరు వచ్చెను నాలుగు తేజోలింగం తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో తేజోలింగం ఉన్నది అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపమయ్యాడు శివుడు ఈయన పేరే అరుణాచలేశ్వరుడు అమ్మవారి పేరు అపితకుచాంబదేవి ఐదు వాయులింగం ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీకాళహస్తీశ్వరస్వామి ఆలయంలోని లింగమే వాయులింగం ఈయన పేరు కాళహస్తీశ్వరుడు అమ్మవారి పేరు నానప్రసూనాంబ సాలెపురుగు పాము ఏనుగులకు మోక్షము ప్రసాదించిన క్షేత్రం